కూటానికి మద్దతుగా చిత్తూరు జిల్లా తిరుపతిలో మొదలెట్టడం జరిగింది. మరి ఈ రోజుకి 45 నియోజకవర్గాలు, 25 పార్లమెంట్లు తిరిగి ఈరోజు ముగింపు కాకినాడ పట్టణంలో ముగిస్తున్నాం జిల్లా హెడ్ క్వార్టర్లు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కూటమికి మద్దతు ఎందుకు ఇవ్వాలని చెప్పాలి మీకు. తెలుగుదేశం party, Janasena party, TDP party పెద్దలు, బీజేపీ పార్టీ ముగ్గురు కలిసి కూటమిగా ఏర్పడి ఒకటి రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఏ వ్యక్తి ప్రయోజనాల కోసం కాకుండా రాష్ట్రం నష్టపోయింది, గాడి తప్పిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని ఒక మంచి ఆలోచనతోటి కూటమి కూర్చుకున్న సందర్భం మీ అందరికీ కూడా తెలుసు. దీనిలో మా పాత్ర ఏంటంటే, మరి ఎన్ని పోటు పొడిచిన పార్టీని మర్చిపోకూడదు, ఎన్ని తట్టి పోటాయించిన పార్టీ కూడా కాపులు మర్చిపోకూడదని ఒక కాన్సెప్ట్ తోటి అన్ని ప్రాంతాల్లో తిరిగి మెజార్టీగా నష్టపోయిన జాతి ఈ రాష్ట్రంలో సుమారు కోటి పైబడి ఉన్న కులం కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు. అటువంటి కులానికి నష్టం జరుగుతుందని ఎన్నో సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేసి కొన్ని హక్కులు సాధించుకోవడం జరిగింది. అది తుని మీటింగు మీ అందరికి కూడా తెలుసు. సుమారు 15 లక్షల జనాభా వచ్చారు. ఆ మీటింగ్కి మేమంతా వేదిక మీద ఉన్న పెద్దలు, జేఏసీ పెద్దలు 13 జిల్లాల నుంచి కూడా 175 నియోజకవర్గాల నుంచి కష్టపడి ఆ మీటింగ్ని విజయవంతం చేసి తద్వారా చంద్రబాబు నాయుడు గారిని ఇచ్చిన హామీ మేరకు డిమాండ్ పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఉద్యమ ఫలితాలుగా కాపు కార్పొరేషను, కాపు భవనాలు, కాపు విదేశ విద్య అన్నీ ఇవ్వటం జరిగింది. మరి ఇప్పుడు ఇచ్చిన వాటిల్ని తొంగలోకి తొక్కి కాపులకు 5% రిజర్వేషన్ బిల్లు చేసి ఢిల్లీకి పంపించారు. మరో 5% ఈబీసీ కింద 5% ఇచ్చి బిల్లు చేయడం జరిగింది. ఈ రెండాటిని కూడా వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచి కాపుల్ని కాలు కింద చెప్పు కింద వాడుకున్నాడని చెప్పి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రాయితీలు ఏవైతే ఉన్నాయో అన్నిటిని కూడా ఈరోజు ఏమీ కూడా నిర్వీర్యం చేసి ఈ ప్రభుత్వం కాపులను తొక్కడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఎప్పుడైతే మనం ఉద్యమం చేసిన ఫలితాల కోసం కష్టపడ్డామో, అంటే మాతో పాటు అన్ని కులాలని చేసింది, అన్ని మతాలను చేసింది, అన్ని ప్రాంతాలను కూడా చేసింది, అది కూడా అందరికీ తెలుసు. కానీ పర్టికులర్గా కోటి పైన కాపులకి ఈరోజు రాజకీయ పరంగా కూడా అనేక ఇబ్బందులు పెట్టింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎప్పుడు కూడా కాపులకి ఏ పార్టీ ఉన్నా ఒక రాజ్యసభ ఇచ్చేది. రాజకీయంగా తీసేశాడు జగన్మోహన్ రెడ్డి వచ్చి. అదేవిధంగా కాపు కార్పొరేషన్ తీసేశాడు, కాపు రిజర్వేషన్ తీసేశాడు, కాపు భవనాలు తీసేశాడు, కాపు విదేశ విద్య పేద కాపులను విమానం ఎక్కించి ఢిల్లీకి పంపించి ఢిల్లీ ద్వారాగా విదేశాలకు పంపించిన ఘనత చంద్రబాబు నాయుడుది, తెలుగుదేశం పార్టీది. అందుకు చంద్రబాబు ఈ జాతిని ఎన్ని తట్టి ప్రోత్సహించాడు, ఎన్ని పోటు పొడిచింది వైసీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి. ఇది మర్చిపోకూడదు మా జాతి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాకినాడ రూరల్ నియోజకవర్గానికి ఒత్తులోకి మరి ఇక్కడ ఒక దుర్మార్గమైన ఎమ్మెల్యే పనిచేస్తూ ఉన్నాడు. కాపు అని చెప్పుకుని ముసుగేసుకుని కాపులకు అన్యాయం చేస్తుంటే మాట్లాడకుండా మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఉద్ధరిస్తామని చెప్పి ఈ పెద్ద మనిషి కన్నబాబు త్రీ మెన్ కమిటీ వేసుకుని త్రీ మెన్ కమిటీలో ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు, అంబటి రాంబాబు, కురసాల కన్నబాబు, ఈ బాబులు ఏం చేశారండి కాపులకి చెప్పమనండి. 5,000 కోట్లు చంద్రబాబు నాయుడు ఇస్తే 10,000 కోట్లు ఇస్తా అన్నాడు. ఏమైపోయి ఈ 10,000 కోట్లు ఈ ముగ్గురు పనిచేసుకున్నారా త్రీ మెన్ కమిటీ అని అడుగుతున్నాను నేను. పంచుకోకపోతే ఏమైందో చెప్పాలా? మరి మీరు ప్రకాండాలు పలుకుతున్నారు కదా, మేము అది చేసాం ఇది చేసాం, అమ్మఒడి ఇచ్చాం, బాబు పుట్టి ఇచ్చాం, ఈ కబుర్లు ఎందుకు? ఈ రెండు మాటలకి ఈ ఎన్నికల ముందు కురసాల కన్నబాబు సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. కాపు భవనాలు ఏమయ్యాయి, కాపు కార్పొరేషన్ ఏమైంది, కాపు విద్య ఏమైంది, కాపులకి ఇచ్చిన రిజర్వేషన్ ఏమైంది, కాపులకి ఇచ్చిన 10,000 కోట్లు ఏమయ్యాయి, మీ త్రీ మెన్ కమిటీ ఏమైంది అని చెప్పి నేను కన్నబాబు గారిని మీ పత్రికా విలేకరుల ద్వారా ప్రశ్నిస్తాను. మరి కాపులు ఓటు అడిగే హక్కు మీకు ఉండాలంటే ఇది ఏమైందో మీరు చెప్పాలి పత్రికా విలేకరులుగా అని చెప్పి సందర్భంగా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇలాంటి లక్షలాది అవినీతులు ఉన్నాయి. ఎలక్షన్ అయిన తర్వాత అటు సంగతి చెప్తాం. ఈ కాపులు జరిగిన అన్యాయం ఇది కాపులు ప్రెస్ మీట్ కనుక కాపులకు సంబంధించి అన్ని విషయాల్లోని కూడా ఈ ప్రభుత్వం ఎన్నిపోటు పొడిచింది, మోసం చేసింది.
చాలు చాలు.
అది ఎప్పుడు కూడా మీరు నోరెప్పలేదు కాపుల గురించి. నేను తీవ్రంగా ఖండిస్తూ ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కానీ ఈ పార్లమెంట్లో కానీ ఒక్క ఓటు కూడా కాపులు వేయొద్దని పిలుపునిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాజకీయంగా పార్టీలో ఉన్న పెద్దలు ఎలాగ ఉంటారు, మేము వాళ్ళేం తప్పు పట్టలేం. కాపు ప్రజలు, బలహీన వర్గాలకు చెందిన కులం కాపులు, అది గుర్తించిన దాన్ని తీసేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కాపులు బలహీన 5% రిజర్వేషన్ తెచ్చుకుంటే తీసేశాడు. రిజర్వేషన్ ఫలితాలు ఎలా ఉంటాయంటే ఒక మాట చెప్తాను, మా పెద్దలు మాట్లాడతారు. ఈరోజు ఎవడొకడు హైదరాబాద్ వెళ్ళాలనుకుంటే గౌతమి టికెట్ తీసుకుంటాం, ఇక్కడ రిజర్వేషన్ తీసుకుని పడుకుని హైదరాబాద్లో లెగుస్తాం.
అలాంటి రిజర్వేషన్ లేకపోతే ఎవడో కాళ్ళు దగ్గర కూర్చుని బాబు వాడు పాస్ వేసినా ఉమ్మేసినా తెల్లవాళ్ళు మెలకుగా ఉండి అక్కడ లేగాల, అక్కడ దిగాల. ఆ పరిస్థితి ఒక రోజుకే భరించలేని టైంలో సుమారు 50-60 సంవత్సరాలు బట్టి జాతి నష్టపోయి పోరాడి తెచ్చుకున్న రిజర్వేషన్ని తీసేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ జాతి ఓటు అడిగే హక్కు కానీ, ఓటు వేయించుకునే హక్కు కానీ ఇక్కడున్న పాలకులకు కానీ ఎవరికీ లేదని చెప్పి తీవ్రంగా ఖండిస్తూ ఆర్ఎల్ ప్రకాష్ గారిని మాట్లాడుతూ కోరుతున్నారు. కురసాల కన్నబాబు గారు పోటీ చేస్తున్నారు. మేము అన్ని డిమాండ్లు పెట్టాం. ఎన్నో అవినీతులు జరిగాయి, లక్షల కోట్ల అవినీతులు జరిగాయి. దాని గురించి ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. ఇప్పుడు ఇక్కడ పంతం నానాజీ గారి గ్లాస్కి, ఉదయ్ శ్రీనివాస్ గారి గ్లాస్కి ఈ నియోజకవర్గం ప్రజలు వేసి ఎక్కువ మెజార్టీ తెప్పించి మరి అఖండ విజయాలు చేకూర్చాలా. దానిలో భాగంగా మీకు రెండు విషయాలు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ పరిస్థితిలో మీరు కలిసారో మీకు తెలుసు. బేషరతుగా జైలుకి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు కలిసి నేను ఈ పార్టీకి మద్దతు ఇస్తాను, నాకు సీట్లు వద్దు, ముఖ్యమంత్రి వద్దు, మంత్రులు వద్దు, ఎమ్మెల్యే సీట్లు వద్దు, ఈ రాష్ట్ర ప్రయోజనాలే నాకు ముఖ్యమని పవన్ కళ్యాణ్ గారు కాపాడి ఈ పొత్తు కలిసింది, మీకు తెలుసు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలని నరేంద్ర మోడీ గారితో పొత్తు పెట్టుకుని ఈరోజు ముగ్గురు కలిసి అనేక కార్యక్రమాలు చేశారు. ఈ రాష్ట్రంలో ఉన్న నీతి నాయకుల పాదాల మీద నడిపించాలనే ఒక మంచి ఆలోచనతో వీళ్ళు కలిసినప్పుడు మనందరూ కూడా పొత్తు మద్దతు ఇవ్వాలని ఒక భావంతో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఆర్ఎల్ ప్రకాష్ గారు మాట్లాడారు.
నెల 10 రోజులుగా కాపు జేఏసీ తరఫున నేను ఆరేటి ప్రకాష్ అండి, అలాగే వాసిరెడ్డి ఏసుదాస్ గారు, ఆకుల రామకృష్ణ గారు, అలా మేము మా ముగ్గురితో పాటు ఏ జిల్లాకెళ్తే ఆ జిల్లాలో ఉన్న కాపు జేఏసీ నాయకులు అందరం కలిసి ఈ రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని బలపరిచి వారి విజయాన్ని మనం కృషి చేయాలని చెప్పి నిర్ణయంతో ఈ ప్రచార యాత్ర చేయడం జరుగుతుంది. మేము ఈ ప్రచార యాత్ర స్టార్ట్ చేసే ముందు వివిధ కాపు సంఘాలతో మేము కూర్చొని మాట్లాడినప్పుడు మాకు రెండు అంశాలు ప్రధానంగా చర్చకు వచ్చినాయి. ఒకటి జాతి ప్రయోజనాలు, రెండు రాష్ట్ర ప్రయోజనాలు. జాతి ప్రయోజనాలు అంటే కేవలం కాపు జాతే కాదు, కాపులకు సంబంధించిన ఆ అవకతవకలన్నీ కూడా రామకృష్ణ గారు చెప్తారు, అలాగే దాస్ గారు చెప్పారు. ప్రధానంగా ఏదైతే కాపు కార్పొరేషన్ ఉందో దాన్ని నిర్వీర్యం చేసి కేవలం నామకే వాస్తే ఒక అధ్యక్షుని వేసారు తప్ప దాంట్లో ఎటువంటి